8 మంది వచ్చారండి అక్కడ ప్రెస్ వాళ్ళు. టక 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 వారికి అన్నీ బాగా పెద్దవి వేయించి వారికి అందజేయండి.
హ్మ్. హ్మ్.
శ్రీపతి రాజేశ్వర గారు ఉన్నారు.
శ్రీపతి రాజేశ్వర.
పోరా నీ జీవితం మారిపోయింది, ఆయన అన్నగారు దగ్గర నమస్కారం సార్,
దేవుడు వరం ఇచ్చినట్టు.
అంతే.
హ్మ్.
ఇంకా అక్కడి నుంచి ఎవరు మాట్లాడలే. ఏదో సీరియల్స్ రామారావు గారు బొట్టు పెట్టారు అనగానే పౌరాణిక పాత్రలు చాలా వచ్చినాయండి నాకు.
ఆ!
నేను చెయ్యని క్యారెక్టర్ లేదు. ఈటీవీ భాగవతంలో బాపు గారు అంటాం, పెద్ద ఆయన బొట్టు పెట్టాడంటే తిరుగులేదు. ఫస్ట్ 200 మందిలో చూసి మీరే ఇంద్రుడు అన్నాడు ఆయన. ఫస్ట్ మేకప్ లేదు, ఏం లేదు, ఇంద్రుడు మీరు సెలెక్ట్.
హ్మ్.
భాగవతం 7 సంవత్సరాలు చేశాను సార్.
అవును.
నారదుడు తప్పించి అన్ని క్యారెక్టర్లు నేనే చేశాను.
అవును. మీరు ప్రతి ఎపిసోడ్‌లోని కనిపిస్తుండేవారు మీరు.
అరుణ్ గోవిలు, అరుణ్ గోవిలు విష్ణుమూర్తి.
ఏదో క్యారెక్టర్. హ్మ్.
ప్రతి ఎపిసోడ్కి అప్పుడు ఒక ఎపిసోడ్కి అప్పుడు రామాయణం ఇట్టు కదండి, 32,000 అండి ఎపిసోడ్కి అతనికి.
అవును. ఆ రోజుల్లో.
2 రోజులు చేస్తే 32,000. ఆ వాయిస్ కూడా రెండో ఎపిసోడ్ మీద వేయకూడదు,
హ్మ్.
అలా ఉండేది. ఒకసారి చూశారు 4-5 సార్లు బాపు గారు, పృథ్వీరాజ్ గారు ఇటు రండి, ఆయన చాలా గౌరవంగా వంగండి ఇలాగా నా చెవిలో, మీరు విష్ణుమూర్తి వేస్తారా అన్నారు. నేను ఏంటంటే మీరు ఇచ్చిన అవకాశం అది, నేను బ్లూ మేకప్ వేసుకుని విష్ణుమూర్తిలో వచ్చాను, అతనికన్నా ఇతనే బాగున్నాడు అన్నారు.
హ్మ్. హ్మ్. అంటే మీకు ముక్కు అడ్వాంటేజ్ అండి.
అలాగా అదే అడ్వాంటేజ్ అండి.
హ్మ్. అవును.
అది విష్ణుమూర్తి, తర్వాత రాముడు, తర్వాత రావణాసురుడు, మొత్తం క్యారెక్టర్లన్నీ. ఒక సీన్లో అయితే నేను ఒక పక్క ఇంద్రుడు, ఒక పక్క ఏమో రాక్షసరాజు, అలాంటివి కూడా చేయించాడు ఆయన.
హ్మ్.
తర్వాత సుమన్ గారు బతుకున్నప్పుడు ఒక బ్రహ్మాండమైన ఒక చేశాడండి నర్తనశాలని.
అవును.
ఆయన కృష్ణుడు, నేనేమో కార్తవీర్యార్జునుడు.
కార్తవీర్యార్జునుడు. హ్మ్.
పౌరాణిక చిత్రం, చాలా ఖర్చు పెట్టాడు అప్పుడు ఆయన.
హ్మ్.
నేను బాణాలు వేస్తే 1000 చేతులు అలాగా రావడం అలాగా చాలా అద్భుతం చేశాడు.
అవును. చాలా ఆరు అంటే అంత గ్రాఫిక్స్ లేని రోజుల్లో చాలా బాగా చేశారు ఆ ఆప్టికల్ వర్క్.
గ్రాఫిక్స్ అయిన రోజుల్లో అలా చేసాం.
<clears throat>
కోడి రామకృష్ణ గారు, దాసరి నారాయణరావు గారు, బాపు గారు, కె రాఘవేంద్రరావు గారి దగ్గర చేయలేకపోయి ఉన్నాం. ఆయన దగ్గర కూడా ఒక 2-3 సీన్లు చేసాం.
హ్మ్.
ఆ తర్వాత ఒరే నువ్వు మామూలుగా నిలబడితే పెద్ద ఆయనలా ఉన్నవారు అని కూడా ఆయన, అదొక పెద్ద కాంప్లిమెంటు. అలాగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు 1 by 1 అలా సీన్లు అలా చేసుకుంటూ చేసుకుంటూ ఒక మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఓకే వీడిని పెట్టుకోవచ్చు
అనే ఒక ముద్ర వచ్చేసింది.
వచ్చిందండి.
వచ్చింది.
మనం ఒకటి అనుకుంటే ఇంకోటి అయ్యింది.
<clears throat> అదేలెండి. మీరెందుకో ఏమీ తెలియకుండా వచ్చిన వ్యక్తి అందరికీ తెలిసిన వ్యక్తిగా ఎదిగారు.
Without background అండి.
Without background. అదే మీరందరూ చిరంజీవి గారి బ్యాచ్ గదా!
అందరూ వీడికి మనం అవకాశం ఇవ్వాలి, భోజనం పెట్టాలి, వీడిని ఎక్కడో ఉంచాలి.
అదేలెండి.
అని అదే.
మంచి ఆలోచనతో మిమ్మల్ని అందరూ ఎంకరేజ్ చేస్తారు. కానీ మీరు మామూలుగా కెరీర్‌గా మాట్లాడుతుంటే కృష్ణవంశీ గారు మీకు మంచి బ్రేక్ ఇచ్చారు.
అవునండి.
30 ఇయర్స్ ఇండస్ట్రీ అని.
అవునండి.
అక్కడి నుంచే మీకు ఒక మేనరిజం డైలాగ్ అని, మీకు ఒక రికగ్నిషన్ బేసిక్‌గా ఇండస్ట్రీలో కూడా మన 30 ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీ అండ మొదలెట్టారు.
అవును. అంతే అండి. అవును. అంతేనండి. అంతేనండి.
పృథ్వీ అండం మొదలేసి.
ఇప్పుడు నిన్న కూడా చూడండి, 30 ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీను, యానిమల్ పృథ్వీ ఇద్దరు పక్క పక్కన ఉన్నారు, ఇద్దరు రెండు వేదిక మీదకి అన్నారు.
అదే సుమ యాంకర్ సుమ.
యాంకరింగ్ సొమ్ము.
నో.
అలాగా ఒక రికగ్నైజేషన్ వచ్చింది.
కానీ మీరు నెక్స్ట్ చెప్పుకోవాలంటే డైరెక్టర్ కృష్ణవంశీ గారిని పెట్టుకుని పక్కన పెడితే మీ కెరీర్‌లో మీకు మీరే అంటే కృష్ణవంశీ గారు ఇచ్చిన తర్వాత చాలా కాలం మళ్ళీ ఒక చిన్న స్తబ్దుగా ఉన్నది. మళ్ళీ మీరు చెప్పుకోవాలి ఈ డైరెక్టరు, ఈ క్యారెక్టరు అని చెప్పుకోవాలంటే ఏం చెప్పుకుంటారు సార్?
ఇప్పుడు నాకు
మీకు చాలా ఉన్నాయి. జకాస్ ఉంది, ఆర్కెస్ట్రా ఉంది, ఓ అమ్మ దీనమ్మ బొత్తాయో ఉంది.
ఇవన్నీ ఉన్నాయండి.
ఓ ఆడెవడో పెట్టాడు ఫేస్బుక్లో, ఓ my God అంటే తెలుగులో అర్థం ఏంటని ఎవరో పెట్టాడు. పెడితే మీ ఫోటో పెట్టి ఓరమ్మ దీనమ్మ బొత్తాయో అని పెట్టాడు. ఓ my God అంటే అదంటే అర్థం.
ఇలాగా రకరకాల. ఇప్పుడు ఆయన సత్యబాబు గారు డైరెక్టర్, ఈవీవి గారి రిలేటివ్ సత్యబాబు గారు, ఆయన ఉండి నరేష్ గారు చేశారు యమలీల యమగోళ సినిమా.
ఎస్, అవును.
నరేష్ గారు ఆర్ట్ డైరెక్టర్, చంటి గారు ప్రొడ్యూసర్.
చంటి ప్రొడ్యూసర్. అవును.
యముడు కూతురు లవ్ చేస్తుంటాడు, ఇతనికి తెలియదు, డ్రామా అమ్మాయి అనుకుంటాడు. ఆ అమ్మాయిని వదిలించుకోవడం తీసుకొచ్చి మా పోలీస్ స్టేషన్ ముందు పెట్టేస్తాడు. పెట్టేస్తే కింద నుంచి అలాగా కెమెరా అలాగా పైకి వస్తుంటుంది. ఏదో ఒకటి అనండి అంటాడు. ఏదో ఒకటి అంటాం బాగుండదండి, ఏం మాడుతున్నారు మీరు, ఏదో ఒకటి అంటాం బాగుండదండి. పరిగెట్టుకుంటూ వస్తాను నేను. సరే చేయండి అనండి. పరిగెట్టు సార్ అమ్మగారు ఫోన్ అంటే ఈ టైంలో ఇది ఎందుకు వచ్చిందని చెప్పి పరిగెట్టుకుంటే బయటకు వస్తాం. బయటకు రాగానే టక్మని అలా చూసి అమ్మదానమ్మ బత్తయ్య అన్నా నేను. ఈలోపు వీళ్ళు ఏదో ప్యాంట్ షర్ట్ ఒకటి చేసేసారంట, కింద నుంచి పై వరకు ఒక షార్ట్. నాకు క్లోజ్ చేసి అమ్మదానమ్మ బత్తాయి అంటే అది పెద్ద ఫేమస్ అయిపోయింది అమ్మదానమ్మ బత్తాయి. జకాస్ అని అనిల్ రావిపూడి. అనిల్ రావిపూడి గారి దగ్గర నేను ఫస్ట్ పటాస్ అంటే Supreme, F2, F3, Bhagavanth Kesari.
Pataas,
ఇప్పుడు మొన్న సంక్రాంతి ఇది నేను మిస్ అయ్యాను రెండిట్లో.
మిస్ అయ్యారు.
అలాగే మా పూరి జగన్నాథ్ గారు అయితే సెంటిమెంట్గా నీ మీద పెడితే సినిమా సూపర్ హిట్ అయ్యారంట. ఏదో మీ అభిమానం భయ్యా, అమ్మ నాన్న తమిళమ్మాయి ఒకటి, ఇడియట్ పోలీస్ స్టేషన్లో ఒక సీను, తర్వాత దూకుడు పృథ్వీ నీ మీదే చేస్తున్నాం ఫస్ట్ షాట్.
అమ్మ నాన్న అవును.
ఆ రియల్ ఎస్టేట్ దగ్గర చిన్న ఆఫీస్ దగ్గర చిన్న గొడవ అవుతుందండి ఆ షాట్ అది.
అవును.
అలాగా సక్సెస్ఫుల్. ఏదో చాలామంది హీరోలు కూడా పృథ్వీ ఉంటే క్యారెక్టర్ ఉన్నా లేకపోయినా ఏదో ఒకటి పెట్టండి, ఉంటే సరదాగా ఉంటుంది.
సరదా లొకేషన్లోనే ఉండడం కాకుండా ఆడిటోరియంలో కూడా సరదాగా ఉంటుంది. మీరున్న సీన్స్ చూడడానికి.
కొంచెం సరదాగా ఉంటుంది. అంటే నాకున్న బెస్ట్ ఫ్రెండ్స్లో రఘుబాబు బాగా బెస్ట్ ఫ్రెండ్ అండి. నెక్స్ట్ ధనరాజు, వీళ్ళిద్దరూ బాగా, అంటే ధనరాజు మా ఊరే తాడేపల్లిగూడెం.
అవునా?
రఘుబాబు అంత హార్ట్ఫుల్గా మాట్లాడే మనిషి అంటే నాకు వచ్చిన బ్రేక్ కన్నా నీకు వచ్చిన లౌక్యం బ్రేకు నాకు చాలా ఆనందంగా ఉంది అని రఘుబాబు. మేమిద్దరం కలిసి ఈ మధ్య 2-3 సినిమాలు చేసాం. నెక్స్ట్ తాగుబోతు రమేష్. మేము అలాగ ఉన్న వాళ్ళల్లో ముగ్గురు
ఫ్రెండ్స్గా ఉంటారు, తర్వాత ఇప్పుడు మీరు సినిమాలు పక్కన జరుగుతున్నాయి.
అంతేనండి.
ఈ మధ్య మీరు బాగా తమిళ సినిమాలు గట్రా బాగా ఎలాగండి అసలు ఆ కనెక్ట్ ఎలా వచ్చింది మీకు?
ఆ కనెక్ట్ అంటే ఆల్రెడీ తమిళ్లో
మీరు కొన్ని సినిమాలు చేశారు తమిళ్లో.
నెల్సన్ అని జైలర్ డైరెక్టర్, ఆయన ఫస్ట్ సినిమా సంతానం కమెడియన్ ఉన్నాడు కదా, ప్యారిస్ జయరాజ్ అని ఒక సినిమా చేశాడు.
అవును, అవును, ప్యారిస్ జయరాజ్.
దాంట్లో ఆయన ఫాదర్ నేను. లాక్డౌన్ టైంలో నన్ను పిలిచి నీకు పండుగ సార్ నల్లా இருக்கும் సార్ అంత క్యారెక్టర్ ఫుల్ ఇలోరేస్ కామెడీ, అది బాగా ఆడిందండి సినిమా. వాళ్ళ ఫ్రెండ్స్ అంతా ఎవరంటే శివకార్తికేయను, నెల్సన్ డైరెక్టర్ గారు, వీళ్ళందరూ అది చూసి నన్ను పిలిచి బీస్ట్లో నాకు ఒక అవకాశం ఇచ్చాడు. సైక్రాటిస్ట్ డాక్టరు, అది హీరోతోటి విజయ్ తోటే 4 సీన్లు. దాంట్లో మన మార్కు, ఆయన నన్ను చూసినప్పుడు అంతా నవ్వుకునేవాడు హీరో. ఎవరికి ట్యూన్ అవ్వడు సార్ అతను, మీరంటే ఎందుకో మరి చాలా ఏమో బాబు ఇదంతా దైవ నిర్ణయం అది. కూర్చుంటే సార్ నల్ల టైమింగ్ సార్, కామెడీ కామెడీ మాదిరి తెలియదు సార్ உங்களது, பார்த்தா ஒரு சிரிப்பு வருது, அதுதான் యాక్టర్కి వేణు మెయిన్.
చూడగానే నవ్వు వస్తుంది, అదే కావాలి యాక్టర్ కానీ.
అదే ఒక మంచి సిచ్యువేషన్లో అద్భుతమైన బీచ్లో సాంగ్ స్టార్ట్ అయ్యే ముందు మే ఇద్దరం, ఆ అమ్మాయి నన్ను పిలుస్తుంది, అటు తిరుగుతాడు. నేను ఇలా తిప్పి అతన్ని, నీకు డ్యాన్స్ ఆడటం తెలుసా అంటా నేను. ఆయన డ్యాన్సు ఇండియాలో కింగు, నా ఇంకెలా తిరుగుతాడు అలాగ, వచ్చా లేదా అని అడిగానయ్యా అన్నాడు. అలాగే చిన్న చిన్న అక్కడక్కడ బిట్లు ఇంప్రూవ్ చేసి చేసాం. అది ఆయనకి నచ్చినాయి.
ఓకే.
నాకు ఇప్పుడు ఎవరు చూసినా కూడా పెద్ద హీరో కాబట్టి రికగ్నైజేషన్ ఇమీడియట్. ధనుష్తో చేసాం. నెక్స్ట్ నెల్సన్ ఒక ప్రొడ్యూసర్గా బ్లడీ బెగ్గర్ అని వాళ్ళ కో డైరెక్టర్ని పెట్టి ఒక సినిమా చేశాడు. దాంట్లో నాకు మంచి వేషం ఇచ్చాడు. అది డబ్బింగ్ చెప్తున్నప్పుడే ఇది విక్రమ్ గారిది, ఇది యాదృచ్ఛికం అంటారా, అది నా విషయంలో అది జరిగింది కరెక్ట్గా.
విక్రమ్ది.
యాక్సిడెంటల్గా కొన్ని సంవత్సరాల తర్వాత నేను మగధీరలో చేతులు చేతులు కలిసి షాక్ కొడతా చూసారా, అలాగా జరిగి నేను దాంట్లో మెయిన్ విలన్ అయ్యా.
అవునా?
ఆయన సహృదయంతో పిలిచి నువ్వే మెయిన్ విలన్ అని. ఆ డైరెక్టర్ కూడా మంచి డైరెక్టర్ అండి, అరుణ్ కుమార్ గారు.
ఓకే.
ఆల్రెడీ సేతుపతి అని ఒక సినిమా చేశాడు. అది తెలుగులో రవితేజ తోటి రీమేక్ చేశారు. ఏదో సినిమా అండి అది. దాంట్లో సుహాసిని గారు, వీళ్ళందరూ యాక్ట్ చేశారు దాంట్లో. సుహాసిని కూడా పెద్ద ఫైట్ ఉంటుంది ఈ అమ్మాయికి, కమల్ హాసన్ గారు శృతి హాసన్. ఏదో మంచి హిట్ సినిమా అది.
క్రాక్.
క్రాక్ అది ఆయన చేసింది, అది తమిళ్లో.
తమిళ్లో ఒరిజినల్.
తర్వాత ఇంకో సినిమా చేసాడు, అది హిట్. మూడో సినిమా సిద్ధార్థ తోటి తెలుగులో డబ్ అయింది, చిన్న అనే ఒక సినిమా.
చిన్న అని వచ్చింది కదా, చైల్డ్ రేప్
చైల్డ్ రేప్ మీద. అది. దాని తర్వాత ఇదే.
మీరు విక్రమ్ చాలా కాలంగా ఫ్రెండ్స్ కదా.
బాగా అండి, బంగారు కుటుంబం.
ఎప్పుడు బంగారు కుటుంబం?
ఎప్పుడు
దాసనారాయణ గారు, నాగేశ్వరరావు,
అదే అండి. అది అది గొప్పతనం అండి, సహృదయం, చాలా మంచి మనసు. ఆయన ఏది తింటే అది మనకి పెట్టేవారు లొకేషన్లో. ఈ డైలాగ్ ఇలాగా, ఈ డైలాగ్ ఇలాగా. ఇప్పుడు పండుగ సార్ 4 5 ఇయర్స్ మీరు హైదరాబాద్ చూడరు మళ్ళీ ఆఫ్టర్ రిలీజ్ this movie.
అవును, మీరు అలాగే వెళ్ళిపోతుంటే మీరు సునీల్ దొరకడు, ఎంతసేపు కట్ చేస్తే కేరళలో ఉన్నాను సార్ అంటాడు, లేకపోతే మెడ్రాస్లో ఉన్నాను సార్ అంటాడు, ఎక్కడ లేకపోతే ఎక్కడో కోయంబత్తూరు, ఇలా మీరు తమిళ సినిమాలు చేసుకుంటూ వెళ్ళిపోతే ఎలాగండి?
లేదండి ఇప్పుడు ఇక్కడ పబ్లిక్ ని ఎలా వదులుతాం, మిమ్మల్ని ఎలా వదులుతాం మేము?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.